ఆలేరు మండలంలోని పలు గ్రామాల్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సీసీ రోడ్లను ప్రారంభించారు. ఆలేరు మండలంలోని గొలనుకొండ, షారాజీపేట, టంగుటూరు, కొల్లూరు గ్రామాల్లో సీసీ రోడ్లను అధికారులు ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు.
వెనక కూడా గ్రూప్ ఫోటో వస్తుంది. సురేష్ రైట్.
సరేమ్మా, ఏదేమైనా మీరందరూ నాతో పాటు ఫోన్ చేయాలి, ఇళ్ళలో పోవాలి. తెలంగాణలో మా అక్క చెల్లెలకు ఉచితంగా ఆర్టీసీ సౌకర్యంతో పాటు పేదోడికి 5 నుంచి 10 లక్షలు కూడా ఆరోగ్యశ్రీ కార్డు వర్తించిన విధంగా చేసినాం. రెండో విడతగా మా తల్లులందరూ కూడా ప్రతి ఇంట్లో వెలుగులు చూడాలి, ఎవ్వరు కూడా కరెంటు బిల్లు కట్టొద్దు, 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చినాం. నాకు తెలిసి సుమారు ఈ మందనపల్లిలో 100కి 80% కూడా అందరికీ ఫ్రీ కరెంటే వస్తుంది. ఇళ్ళల్లో అందరికి జీరో బిల్లు వచ్చిందా? ఎవరైనా రాకపోతే కూడా ఏమన్నా రేషన్ కార్డు కానీ లేకపోతే ఇక్కడ మ్యాచ్ కాకపోతే, మీటర్ నెంబర్ మ్యాచ్ కాకపోతే ఇక్కడ ఎంపీ గారు అంటారు, ఎంపీ గారి దగ్గరికి మీరు దరఖాస్తు చేసుకుంటే ఆ సమాచారం ఇస్తే ఖచ్చితంగా వాళ్ళకు కూడా వస్తుంది. దాంతో పాటు మీ అందరికి కూడా 500కే గ్యాస్. కొంత అందరూ అన్నా మాకు 1050 కట్టమంటున్నారు. మీరు 1050 కట్టినా మీ అకౌంట్లలో మళ్ళీ 550 రూపాయలు తిరిగి వస్తాయి. ఎవ్వరు కూడా ఒక్కరు కూడా ఒక్క రూపాయి ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి 500కే గ్యాసు. దాంతో పాటు మన గౌరవ ముఖ్యమంత్రి యాదగిరిగుట్టకు వచ్చినప్పుడు అదేవిధంగా భద్రాచలంలో పేదల కోసం ప్రతి గ్రామానికి నిరుపేద కుటుంబాలకు మొదటి విడతగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని మాట ఇచ్చినాం. మన ఆలేరు నియోజకవర్గంలో సుమారు 3500 ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు మనకు వచ్చిన ఈ మందనపల్లిలో కూడా 20 నుంచి 30 మందికి మొదటి విడతగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్తున్నాం.
అది కూడా మీ గ్రామంలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎవరైతే నిజంగా ఇల్లు లేని వారు ఉన్నారో వాళ్ళని మొదటి దశగా తీసుకుందాం, రెండో దశగా ఏర్పడ్డోళ్ళకి ఇట్లిద్దాం. 5 సంవత్సరాలు మీ ఆశీర్వాదంతో వచ్చినటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మా మీద పెట్టింది కాబట్టి మీ అందరికీ ఇండ్లు వస్తాయి, ఎవ్వరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. దాంతో పాటు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత 10 సంవత్సరాల నుంచి గత పాలకులు సంఘ బంధాలను, మహిళా సంఘాలను పూర్తిగా విస్మరించారు. దానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టి మహిళల చేతిలో డబ్బులు ఉంటేనే ఆ ఇల్లు బాగుంటది, ఆ ఊరు బాగుంటుంది అనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో మహిళా సంఘాలకు కోటి రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు, ఒక్క రూపాయి కూడా వడ్డీ కట్టకుండా మీ కాళ్ళ మీద మీరు బతికే విధంగా, మీరు అవసరమైతే చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న సముదాయాలు పెట్టుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడి అవసరమైతే మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు మీరే పైసలు ఇచ్చేటట్టుగా మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి మాట ఇచ్చిండు. అది కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. కాబట్టి ఈ తెలంగాణలో మహిళలకే పెద్దపీట. ఇల్లు ఇచ్చినా మహిళల పేరు మీదనే, రేషన్ కార్డు ఇచ్చినా మహిళల పేరు మీదనే, రేపు పొద్దున ఇంకే శాంక్షన్ అయినా మా అక్క చెల్లెలకి వస్తాయి. కాబట్టి ఎందుకు మహిళలకు ఇస్తున్నామంటే మహిళలకు ఇస్తే దుబారా కాదు, పైసకు ఒక పైసా కలిపి అభివృద్ధి చేస్తారు తప్ప మరి మా మొగోళ్ళకి ఇస్తే సార కొట్టుకో, టిఫిన్ సెంటర్కో, దేనికో పోతే అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మీ మహిళలకు పెద్దపీట వేసిండు. మీ అందరి ఆశీర్వాదంతో వచ్చినటువంటి ప్రభుత్వం కాబట్టి ముఖ్యంగా ఈ మందనపల్లి నుంచే మనం ప్రజాపాలన స్టార్ట్ చేసినాం, ఇక్కడి నుంచే మనం దానికి నాంది పలికినాం. కాబట్టి మందనపల్లి చైతన్యానికి మారుపేరు. మొన్న కూడా మీ బిడ్డగా పార్టీలకు అతీతంగా ఈ గ్రామంలో భారీ మెజార్టీ ఇచ్చారు. మొదటి విడతగా అన్ని గ్రామాలకు 5 లక్షలు ఇస్తే ఈ గ్రామంలో మొండలు ఉన్నారు. ఇక్కడ సురేష్ కానీ సిద్ధర కానీ మీ గ్రామ శాఖ కానీ చాలా మొండలు. మాకు 5 లక్షలు వద్దు, మాకు 20 లక్షలు ఏమంటే పక్క ఊరోళ్ళని కట్ చేసి మీ ఊరికి 12 లక్షలు ఇచ్చినా లేదా? అంటే ఈ ఊరంటే ప్రేమ. ఇంకా దాన్ని దత్తత తీసుకోమంటారు, దత్తత కంటే ప్రేమ ఎక్కువ కదా, అందరే కదా. అంతా మా ఊరోళ్ళే వాళ్ళు, మా ఇద్దరు మా ఊరోళ్ళే, వాళ్ళు మా అక్క చెల్లెలే. ఏదున్నా ఈ ఊరిని అన్ని విధాలు అభివృద్ధి చేస్తా. ఇంకా 5 సంవత్సరాలు, 4.5 సంవత్సరాల దగ్గర లేదు, ఇంకెక్కువ ఉంది. ఒక్క 3 నెలల్లో 90 రోజులనే ఆలేరుకు 100 కోట్లు తీసుకొచ్చినామంటే రోజుకు 1 కోటి రూపాయలు టార్గెట్ పెట్టుకున్నాం. ప్రభుత్వం నుంచి ఎట్టి పరిస్థితుల ఏదో రకంగా రోడ్లు కానీ, ఇంకోటి కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, మహిళా బిల్డింగ్లు కానీ, అంగన్వాడీ సెంటర్ కానీ, స్కూల్ కానీ అన్నిటి కూడా ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొస్తున్నారు. కాబట్టి మొన్న ఎట్లయితే మీ బిడ్డగా నన్ను అధిక మెజార్టీతో గెలిపించారో, రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లో కూడా మనందరం కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తు కోటేస్తే ఇప్పుడు రాష్ట్రం నుంచి నిధులు వస్తున్నాయి, రేపు కేంద్రం.